హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. అన్నదాతలకు సర్కార్ న్యూ ఇయర్ గిఫ్ట్, సంక్రాంతికి రెండు కొత్త పథకాలు అమలు అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, రైతులకు ప్రభుత్వం న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వనుంది. రైతు భరోసాతో పాటు రైతు కూలీలకు ఆర్థిక సహాయం పథకాలను సంక్రాంతి నుంచి అమలు చేసేందుకు సరికత్తు చేస్తుంది. అందుకోసం కావాల్సిన ఆర్థిక వనరులను ప్రభుత్వం ఇప్పటికే సమకూర్చినట్లు తెలిసింది. ఈ రెండు పథకాలు అమలు కోసం దాదాపు పదివేల కోట్లు ఖర్చు అవుతుందని ఇప్పటికే అంచనా వేశారు. త్వరలోనే జరిగే కేబినెట్ భేటీలో ఈ రెండు స్కీములకు సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం ఖరారు చేయనుంది. గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో ప్రతి ఎకరంకు ఏడాదికి పదివేలు ఆర్థిక సహాయం అందించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఆ సాయాన్ని పదిహేను వేలకు పెంచింది. ఇందుకు దాదాపుగా ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు లెక్క తీసినట్టు సమాచారం. భూమి లేని కూలీలకు కూడా ప్రతి ఏటా పన్నెండు వేలు ఆర్థిక సాయం అందించేందుకు సైతం ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసం దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసినట్లు తెలిసింది. రాష్ట్రంలో భూమి లేని వ్యవసాయ కూలీలు సుమారు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం వీరికి మొదటి విడతగా ఆరు వేలు చొప్పున అందించేందుకు ప్రభుత్వం సరికత్తు చేస్తుంది. రైతు భరోసా, రైతు కూలీల ఆర్థిక సహాయం పథకాలకు సంబంధించిన విధి విధానాలపై ఈ నెల నాలుగో తేదీన జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోనున్నారు. సాగు భూములకు మాత్రమే పంట సాయం అందించాలని డిమాండ్ రావడంతో కేబినెట్ సబ్ కమిటీ ఆ మేరకు నిర్ణయం తీసుకుంది. ఎన్ని ఎకరాల విస్తీర్ణం వరకు స్కీమ్ను అమలు చేయాలనే అంశంపై సబ్ కమిటీ ఇంకా డిసిషన్ తీసుకోలేదు. దీంతో సీలింగ్ విధించాలా వద్దా అనే అంశంపై మంత్రివర్గ సమావేశంలో కొలిక్కి రానుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు, రిటైర్డ్ ఎంప్లాయీలకు పెన్షన్లు అందిస్తుంది. ఈ నెల సైతం ఇందుకోసం దాదాపు ఐదు వేల ఐదు వందల వేల కోట్లు ఖర్చు అవుతున్నట్లు టాక్. అందులో ఐదారు వేల మంది రిటైర్ ఎంప్లాయీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించనుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అప్పులకు, కిస్తీల చెల్లింపులకు సైతం ఈ నెలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్లు అవసరమవుతాయని అధికారులు అంచనా వేశారని సమాచారం. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ యొక్క సంక్రాంతికి రైతు భరోసాకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఎవరైతే కూలీ రైతులు ఉన్నారో వీళ్ళ ఖాతాల్లో పన్నెండు వేల రూపాయల చొప్పున జమ చేయనుంది ప్రభుత్వం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.